హాయ్ అండి, మనం భీమవరం పట్టణంలోనూ రాయల్ క్రాఫ్ట్ బజార్ అని కొత్తగానండి ఓపెన్ చేశారు. హస్తకళల చేనేత అండి, అన్ని రకాల ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయండి. లేడీస్కి అన్ని ఇంటికి డ్రెస్సులు అన్ని రకాలండి. ఇప్పుడు ఎక్కువగా వాడేది ఏంటంటే మట్టి పాత్రలు వాడుతున్నారు కదండి, మట్టి పాత్రలు అండి ఇవన్నీ. చూడండి, ఇప్పుడు ఇక్కడేమోను పానీపూరి మంచూరియా అండి ఈ షాప్ ఇది. ఇక్కడ ఈ షాప్లో అయితే హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్లు, చెవులీలు, గాజులు అన్ని ఐటమ్స్ అండి. నెయిల్ పాలిష్ ప్రతి ఒక్కటి అండి. మనం కొత్త బట్టలు కొనుక్కుంటాం కాబట్టి దానికి తగ్గట్టు అన్ని రకాల మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ కూడా అంతేనండి. పిల్లల కళ్ళజోళ్ళు పండక్కి ఈ స్వెటర్స్ అండి, స్వెటర్స్ అయ్యి ఈ షాప్లో. ఒక్కో షాప్ ఒక్కో ప్రత్యేకత ఉన్నదండి. ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్ అండి, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ, ఈ బట్టలు అండి, అన్ని రకాలండి. తక్కువ రేటేనండి. మనం పెద్ద పెద్ద షాపుల్లో కొనే కంటే ఇక్కడే బెస్ట్ అండి. టెడ్డీ బేర్స్ అండి ఇవి, ఇవన్నీ టెడ్డీ బేర్సేనండి. ఇక్కడ గాజులు ఉంటాయి, హెయిర్ బ్యాండ్స్, మొత్తం ఐటమ్స్ అన్నీ అండి. చాలా బాగున్నాయి. మేము ఒకసారి వెళ్ళామండి. ఈ చలికాలం ఇగోండి గాజులు కొత్త మోడల్ అండి, బాగున్నాయి ఇవి కూడాను. నెయిల్ పాలిష్ అన్నీ రెండు రెండు షాపులు ఉన్నాయండి. పిల్లలు ఈ కాటన్ అయ్యండి, ఇది కర్టెన్లు, దుప్పట్లు, అన్ని రకాల ఐటమ్స్ అండి. కలంకారీ చాలా బాగున్నాయండి. ఇంటికి డెకరేషన్కి అండి సంబంధించినవి పెట్టుకోవడానికి ఈ గాజుల ఐటెంలేనండి. వాచీలు, పెర్ఫ్యూమ్స్ ఇవ్వండి. ఈ షాపు పెర్ఫ్యూమ్ స్మెల్ కూడా బాగున్నాయండి. పిల్లల ఈ డ్రెస్సులు కాటన్ వేర్ అండి, ఊలుతో తయారు చేసినవి. ఈ డ్రెస్సుల ఐటమ్ అండి. ఇవన్నీ క్వాలిటీ కూడా బాగున్నాయి. మేము చూసాం. హ్యాండ్ బ్యాగ్స్ అండ్ లేడీస్కి ఇవి కూడా బాగున్నాయండి. తక్కువ రేట్లోనే వస్తున్నాయి. ఈ డ్రెస్ షాప్ అండి. ఇవేమో శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ షాప్లో అన్ని పిల్లలకు సంబంధించినవేనండి ఉన్నాయి. ఎక్కువగా గాజులు బాగున్నాయండి బాగాను. ఇయర్ రింగ్స్, ఇదిగోండి చైన్స్, నెక్లెస్ మోల్డ్ అండి. ఇప్పుడు అందరూ బంగారం కంటే వీటి మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు. మీరు కూడా చూడండి, చెవులీలు కూడా, క్లిప్స్, అన్ని రకాల ఆల్ ఐటమ్స్ అండి. చాలా బాగున్నాయి. తక్కువ రేటుకి అండి. షాప్లోనే మరీ ఎక్కువ రేటు తీసుకుంటున్నారు. దానికంటే ఇలాంటి వాటిలోనే కొనుక్కోవటం బెస్ట్. చెప్పులండి.
బాగున్నాయండి ఇవి కూడాను. కర్టెన్స్ ఇక్కడ అన్ని వుడ్ ఐటమ్స్ ఏనండి, అన్ని చెక్కతో తయారు చేసినవి అండి. చాలా బాగున్నాయి. ఇంటి డెకరేషన్స్ కూడా బాగుంటాయండి. అన్ని ఫ్లవర్ వాజులు, ఇంకా కాళ్ళ నొప్పులకి ఇవి చేసుకునేవి ఉన్నాయండి. అవి దంచుకునే రోల్స్, గరిటలు, మనం ఏదైనా కావాలితే చిన్న చిన్న అలాగా అన్నీ ఎక్కువగా అండి. వంటింటి సామానానికి కూడా ఇవి కూడా వాడుతున్నారు ఎక్కువగా కదా ఇప్పుడు. వుడ్ ఐటమ్స్కి బాగా వాల్యూ ఉందండి. ఇక బౌల్స్ అండి, అన్నీ బాగున్నాయండి. మీరు ఒకసారి వచ్చి షాప్కి వచ్చి చూడండి, నచ్చితే మీరు తీసుకోండి. నచ్చింది ఒకసారి చూసి వీడియో తీసానండి, పెడితే బాగుంటుందని. ఇక్కడ అన్ని పిల్లలు, చిన్నపిల్లల బొమ్మలండి. ఆ బుడ్డది ఎవరో తీసుకుంది, తీసుకుని లాగేసుకున్నారు, ఎవరో పెట్టేస్తున్నారు. చున్నీలండి, డ్రెస్సులు ఇవి కూడా బాగున్నాయండి. ఒకసారి వీడియో చేస్తే బాగుంటుందని తీసుకుని చేశానండి. అన్ని డ్రెస్సులేనండి ఇవి కూడాను. క్వాలిటీ కూడా బాగున్నాయండి. వీళ్ళు రాజస్థాన్ నుంచి అక్కడి నుంచి తెచ్చుకుంటారు, మన కాదండి. పుష్ప టీ షర్ట్లు అండి, ఇక్కడ బాగున్నాయి అన్ని రకాల ఐటమ్స్. నచ్చితే ఒకసారి మీరు వెళ్ళి చూసి మీకు నచ్చినవి కొనుక్కోండి. ఇవన్నీ బట్టల షాపులేనండి. అన్ని ఐటమ్స్ కూడా బాగున్నాయండి బాగాను. పిల్లలవి చున్నీలండి ఇవన్నీ. Thank you అండి. మీరు ఒకసారి విజిట్ చేయండి.